ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? చాలా ఏళ్ల నుండి మీకున్నటువంటి ఒక కోరిక ఈరోజు నెరవేరుతుంది. ఆ కోరిక ఏంటి, ఏ విధంగా ఆ కోరిక తీరుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగే మనస్తత్వం కుంభరాశి వ్యక్తులకి ఉంటుంది. ఇక విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం రోజు అనేది మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చాలా ఏళ్ల నుండి మీకున్నటువంటి ఒక కోరిక నెరవేరుతుంది. ఈరోజు చంద్రుడు మీ రాశికి అనుకూల స్థానంలో సంచరిస్తున్నాడు. శని మీ రాశి యొక్క అధిపతి కాబట్టి ఈరోజు శని గ్రహం నుండి కూడా వచ్చే ఆశీర్వాదం మీకు చాలా బలంగా ఉంటుంది. ఈరోజు మీరు అనుకున్న పనులు సాఫల్యం చెందేలా పరిస్థితులు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గతంలో ఎదురైన అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు చిరకాల కోరిక నెరవేరే రోజుగా వర్ణించటం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎన్నాళ్లుగానో కోరుకున్న ఒక ముఖ్యమైన ఆశయం ఈరోజే నెరవేరబోతుంది. కుంభరాశివారు సాధారణంగా ఆశయవంతులు, కలలతో జీవించేవారు. మీలో చాలా మంది ఎన్నాళ్లుగానో కోరుకున్న కోరికలు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉండవచ్చు. కుటుంబం కోసం సొంత ఇల్లు కట్టుకోవాలని సంవత్సరాలుగా కలగన్న కల, విదేశీ ప్రయాణం చేయాలని, అంటే అది చదువు కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, లేదా వ్యాపారం కోసం కానీ విదేశీ ప్రయాణం చేయాలని చాలా ఏళ్ల మీ కోరిక కావచ్చు. సంతానం కావాలని ఎంతో కాలంగా ఆశపడుతున్న వారికి ఈరోజు శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఒక పెద్ద ఉద్యోగం కానీ లేదా పదోన్నతి రావాలని కానీ చాలా రోజులుగా ఎదురుచూస్తున్న పదవి ఈరోజు మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక స్వేచ్ఛ లభిస్తుంది. అప్పులు తీర్చుకుని ప్రశాంతమైన జీవితం మొదలు పెట్టాలని చాలా కాలంగా మీరు కలలు కంటూ ఉన్నట్లయితే ఆ కల ఈరోజు నెరవేరబోతుంది. ఈరోజు మీలో ఎవరి కోరిక ఏదైనా సరే అది నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు. భిన్నమైన పరిస్థితులు, భిన్నమైన కోరికలు ప్రతి మనిషి కలిగి ఉంటాడు. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికనైతే మీరు కలిగి ఉన్నారో, చాలా రోజులుగా ఆ కోరిక నెరవేరాలని కలలు కంటున్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కుంభరాశి వ్యక్తులకి అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంతరిక్షంలోని శక్తులు, గ్రహస్థితులు మీకోసం ఆ కోరికను సాధ్యమయ్యేలా మారుస్తాయి. అయితే ముఖ్యంగా వృత్తి మరియు ఉద్యోగ ఫలితాలు కనుక ఈరోజు చూస్తే ఉద్యోగం చేసే కుంభరాశి వారికి ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి మలుపనే చెప్పుకోవాలి. చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్నటువంటి పదోన్నతి లభించవచ్చు. ఉన్నతాధికారులు మీ యొక్క కృషిని గుర్తించి మీకు గౌరవాన్ని ఇవ్వబోతున్నారు. విదేశీ కంపెనీలో కానీ లేదా పెద్ద ప్రాజెక్టులో కానీ పనిచేసే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. బిజినెస్ చేసేవారికి ఒక కొత్త ఒప్పందం కుదురుతుంది. ముఖ్యంగా మీరు ఇంతకాలంగా ఎదురుచూస్తున్న ఒక కాంట్రాక్ట్ కానీ లేదా ఉద్యోగ నియామక పత్రం కానీ ఈరోజు మీ చేతిలో పడే సూచన కూడా కనిపిస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితిని చూస్తే డబ్బు విషయంలో కుంభరాశివారు చాలా కాలంగా ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఈ రోజు నుండి తగ్గిపోతాయి. అప్పులు తీర్చుకునే అవకాశం మీకు లభిస్తుంది. చాలా ఏళ్లుగా నిలిచిపోయినటువంటి భూమి కానీ ఇల్లు కానీ దానికి సంబంధించినటువంటి డీల్ కానీ ఈరోజు పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాల నుండి లేదా ప్రభుత్వం నుండి ఒక ఆర్థిక సహాయం మీకు వస్తుంది. పెట్టుబడులు పెట్టిన వారు అనూహ్యమైన లాభాలు పొందుకుంటారు. మీ కోరిక ఆర్థికంగా బలపడాలనేదే అయితే ఈరోజు అది ఖచ్చితంగా నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కుటుంబం మరియు వ్యక్తిగత జీవితాన్ని కనుక ఈరోజు పరిశీలిస్తే కుటుంబ సంబంధాల్లో కూడా శుభవార్తలు వినిపిస్తాయి. సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వారికి సంతోషకరమైనటువంటి సమాచారం లభిస్తుంది. పెళ్లి సంబంధం కోసం ఎదురుచూస్తున్న యువకులు కానీ యువతులకి కానీ ఈరోజు మీకు కలిసే జంట దొరికే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు మీ యొక్క నిర్ణయాలకు అంగీకరించి మీరు కోరుకున్న కోరికకు వారు మద్దతు కూడా ప్రకటిస్తారు. దూరంగా ఉన్న బంధువులు ఈరోజు మీ యొక్క జీవితంలోకి తిరిగి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆధ్యాత్మిక మరియు మానసిక స్థితిని కనుక గమనిస్తే కుంభరాశివారు ఈరోజు ఆధ్యాత్మికంగా ఎంతో బలపడతారు. పూజలు వ్రతాలు చేస్తే చిరకాల కోరికలపై మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీరు మానసికంగా ఎంతో ప్రశాంతతను పొందుకుంటారు. మీ కోరిక నెరవేరటం వల్ల దైవ అనుగ్రహం కలిగిన భావన మీ మనసులో ఉత్సాహాన్ని నింపుతుంది. ఇక చాలా ఏళ్లుగా కోరుకున్న కోరిక నెరవేరినప్పుడు ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. మీ కోరిక నెరవేరిన తర్వాత మీ జీవితం పూర్తిగా మారుతుంది. స్వగృహం పొందినవారు కుటుంబంలో ఆనందాన్ని పొందుకుంటారు. ఉద్యోగం లేదా పదోన్నతి పొందినవారు అధిక గౌరవాన్ని, ఖ్యాతిని పొందుకుంటారు. సంతానం లభించిన వారు జీవితంలో కొత్త వెలుగులు పొందుకుంటారు. ఆర్థిక కోరిక నెరవేరిన వారికి ఇక మీదట భయం లేని స్వేచ్ఛా జీవనం వారు జీవించగలుగుతారు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం అనేది కుంభరాశి వారికి ఒక మరపురాని రోజుగానే చెప్పుకోవాలి. ఎన్నాళ్లుగానో మీరు హృదయంలో పెట్టుకున్న ముఖ్యమైన కోరిక నెరవేరుతుంది. అది ఉద్యోగం కానీ, ఇల్లు కానీ, సంతానం కానీ, విదేశీ అవకాశం కానీ, లేదా ఆర్థిక స్వేచ్ఛ కానీ ఏదైనా కావచ్చు.
మీ జీవితాన్ని మరో స్థాయికి తీసుకెళ్లే శుభ సమయం ఈ రోజని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మిగిలిన అంశాలు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ గొడవ తీవ్రత పెరిగితే మాత్రం పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి కుంభరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి పురుషులు పరాయి స్త్రీల వల్ల ఒక నిందను మోయాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. పరాయి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అయితే మీరు ఒకరి మీద ఒకరు వాదించుకుంటూ వెళ్ళటం, ఒకరినొకరు అగౌరవపరుచుకుంటూ వెళితే మాత్రం మీకు సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే కుంభరాశి వారు ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే మీరు నిర్ణయం తీసుకుని ఆ పని మొదలుపెట్టే సమయంలో విఘ్నేశ్వరుణ్ణి ఖచ్చితంగా ఆరాధించండి. ఆ పనిలో ఎటువంటి విఘ్నాలు ఉన్నా కానీ అన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. అంటే మీ చిన్ననాటి మిత్రులను కావచ్చు, స్నేహితులను కావచ్చు, మీతో పాటు ఒకప్పుడు కలిసి పనిచేసినటువంటి వ్యక్తులను కావచ్చు, మీరు కలుసుకోవాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. శివారాధన ఖచ్చితంగా మీకు మేలు చేస్తుంది. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు, వస్త్రాలు పేదలకు మీ శక్తి మేరకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేయటం ద్వారా ఎంతో పుణ్యఫలాన్ని పొందుకుంటారు. శని ఆశీస్సులు కూడా ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.